హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పట్లాగా ఈరోజు కూడా కొన్ని useful kitchen tips తో మీ ముందుకు వచ్చేసాను. అన్ని కొత్త కొత్త tips అండి. ఈ tips ఫాలో అయితే మన ఇంట్లో పని చకచకా కంప్లీట్ అయిపోతుంది. ఆడుతూ పాడుతూ చక్కగా పని అంతా చేసుకోవచ్చు. ముఖ్యంగా మన టైంని మనీని సేవ్ చేసుకునే బ్యూటిఫుల్ kitchen tips అండి. సో తప్పకుండా చూడండి, డబ్బులు ఊరికే రావు కదా. ఇలాంటి చిన్న చిన్న tips ఫాలో అయ్యి మనం చాలా వరకు ఇంట్లో ఉండి మనీని అయితే సేవ్ చేయొచ్చు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోస్ నచ్చాయి మీకు, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము వార్చిన అన్నం అయితే పెడుతూ ఉంటాం కదా. సో ఇప్పుడైతే మనకి కుక్కర్లో రైసు, అట్టేసరి అన్నం ఒకటి ఎక్కువ మంది పెడుతూ ఉంటారు. కానీ ఏంటి అంటే వార్చిన అన్నం మన హెల్త్కి చాలా మంచిది. ఇది వార్చిగా మనకి గంజి వస్తుంది కదా. సో మార్నింగ్ గంజి తాగడం వల్ల కూడా మనకి మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఈ గంజి అన్నం ఏంటి అంటే ఒక్కొక్కసారి మనం రైస్ వేసేసి, అంటే హాట్ వాటర్లో ఎసర్లో రైస్ వేసేస్తాం కదా, రైస్ వేసి కలుపుకుంటూ అలానే ఉంచేసామనుకోండి, ఇది ముద్ద ముద్దగా వస్తూ ఉంటుంది. అంటే ఒకదానికొకటి అంటికిపోయి మనకి పొడి పొడిగా రాదు. సో అందుకోసం మనం ఏంటి అంటే రైస్ వేసిన తర్వాత టెన్ మినిట్స్కి ఒక్కసారి లేదా ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక్కసారి కలుపుతూ ఉండాలి. సో ఇలా కలపడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది. నెక్స్ట్ మరి యూస్ఫుల్ టిప్పు, మీలో ఎంతమంది తొక్క మినపప్పు కడిగి సో టిఫిన్స్ గట్రా రెడీ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంతవరకు గుల్లపప్పు అంటారు కదండి, సో తొక్క లేకుండా ఉంటుంది, మనకి షాపుల్లో గట్రా కొనుక్కుంటూ ఉంటాము కేజీ లెక్క గట్ట. అలాంటిదైతే నేను ఇంతవరకు ఎప్పుడు యూజ్ చేయలేదండి. సో ఎప్పుడు వాడినా సరే ఇలా తొక్క మినపప్పు యూజ్ చేస్తూ ఉంటాను. ఈ పప్పు ఏంటి అంటే మనం కడుక్కునేటప్పుడు కానీ, సో ఇది నానబెట్టుకునేటప్పుడు minimum six or seven hours అయినా సరే బాగా నానాలి. నానిన తర్వాతే మనకి తొక్క అనేది ఆ పప్పు నుండి సపరేట్ అవుతుంది. సో చూసారు కదా, మినిమం సిక్స్ అవర్స్ అయితే తప్పకుండా ఉండాలండి. సో మీరు ఏ టిఫిన్ చేసుకున్నా సరే మనకి రాళ్ళ అంటే సారీ గుల్లపప్పు కంటే కూడా ఈ తొక్క మినపప్పు టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్పు, మనం దేవుని దగ్గర అగరబత్తులు అనేవి వెలిగిస్తూ ఉంటాం కదా. సో ఈ అగరబత్తులు ఏంటి అంటే మనకి మంచి స్మెల్ రావాలి. ఒక్కొక్కసారి అగరబత్తులు అంత స్మెల్ అయితే రావండి. సో ఎగి వెలిగించేటప్పుడు మనకి మంచి స్మెల్ రావాలి అంటే ఇక్కడ ఏదైనా మంచి స్మెల్ వచ్చే పౌడర్ ఉంటుంది కదా, సో ఆ పౌడర్ కొంచెం తీసుకోండి. ఇక్కడ నేను టాల్కమ్ పౌడర్ అయితే ఇలా కొంచెం చేతిలో వేసుకుని ఈ విధంగా అగరబత్తులన్నింటికి కూడా ఇలా అప్లై చేశాను. చూసారు కదా, ఇలా అప్లై చేసేసి మనం ముట్టించామనుకోండి మనకి అగరబత్తి నుంచి మంచి స్మెల్ వస్తుంది. సో మీరు దేవుడి దగ్గరైనా లేదా మనకి ఇంట్లో రూమ్ స్ప్రే లాంటివి ఏవైనా యూజ్ చేయనప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, సో అలాంటప్పుడైనా సరే మీరు ఇలా వెలిగించేసి విండోస్ దగ్గర డోర్స్ దగ్గర పెట్టారనుకోండి, ఇంటి మొత్తము కూడా మనకి ఈ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడైనా సరే ఇంట్లో బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, అలా బ్యాడ్ స్మెల్ వచ్చేటప్పుడు ఇలా అగరబత్తి కొంచెం పౌడర్ అప్లై చేసి వెలిగిస్తే మంచి సువాసన వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. చూసారు కదా, ఇలాంటి సింపుల్ అండ్ బ్యూటిఫుల్ tips ఉన్నాయి. మన టైంని మనీని సేవ్ చేసుకునే tips అండి ఇవి.
నెక్స్ట్ యూజ్ఫుల్ టిప్, ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని స్మాష్ చేసుకొని ఈ యొక్క బౌల్లో వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి షాంపూని అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. మీరా షాంపూని తీసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే చిక్ కానీ సో ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు. అంటే ఒక వన్ రూపీ షాంపూ ఉంది కదా, వన్ రూపీ షాంపూలో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. లేదు మీరు లిక్విడ్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటాము అంటే మీరు షాంపూ మొత్తం కూడా తీసుకోవచ్చండి. చూసారు కదా, ఇందులోనే వాటర్ కూడా నేను యాడ్ చేశాను, నార్మల్ వాటర్ని. ఈ యొక్క కర్పూరం మనము స్మాష్ చేసాం కదా బిళ్ళలు, సో అవి ఈ యొక్క షాంపూ రెండు కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని ఒక లిక్విడ్ లాగా రెడీ చేసుకోవాలి. సో ఫైనల్లీ చూసారు కదా, మనకి లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం ఇంట్లో స్ప్రే బాటిల్స్ ఉంటే స్ప్రే బాటిల్స్, లేదు అంటే ఇలాంటి వాటర్ బాటిల్స్, డ్రింక్ బాటిల్స్ చిన్న ఉంటాయి కదా, నేనైతే ఇక్కడ చిన్న వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఈ యొక్క బాటిల్లోని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. సో ఈ లిక్విడ్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది చెప్తాను చూడండి. సో మనకేంటి అంటే ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ కానీ, దివాన్ కట్ కానీ, నెక్స్ట్ డైనింగ్ టేబుల్, ఇలా మనకి ఫ్రిడ్జ్, ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ ఉంటూ ఉంటాయి కదా. వీటిని క్లీనింగ్ అయితే నార్మల్గా అయితే మనం గ్లాస్ ఐటమ్ క్లీనింగ్ కానీ, ఫ్రిడ్జ్ క్లీనింగ్కి కానీ గట్టా కోలిన్ లాంటివి మనం కొనుక్కుంటూ ఉంటాం కదండి. బట్ అలాంటివి ఏవి కూడా కొనుక్కోకుండా చక్కగా ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా లిక్విడ్ని హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుని ఇలా కనుక యూజ్ చేసామనుకోండి, మనం మనీని చాలా అంటే చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఎక్కడ చూసారు కదా, మనకి ఫైనల్లీ నేను ఒక బాటిల్లో వేసుకొని క్యాప్కి కూడా చిన్న హోల్ చేసేసాను. ఇలా హోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటి అంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కేయడము, ఆయిల్ ఎక్కువగా టచ్ చేయడము, లేదా వాళ్ళ తలకి మనం ఆయిల్ అప్లై చేసామనుకోండి. సో మా ఇంట్లో జరుగుతున్నదే నేను చెప్తున్నాను. వాళ్ళ తలకి ఆయిల్ అప్లై చేస్తే ఆ తల వచ్చి ఈ డ్రెస్సింగ్ టేబుల్కి రుద్దడము. సో ఇలా రుద్దడం వల్ల ఆయిల్ అంతా కూడా డ్రెస్సింగ్ టేబుల్కే ఉంటుందండి. సో అలాంటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని కొంచెంగా వేసుకోవాలి. మీరు స్ప్రే బాటిల్ అయితే ఇంకా బెటరు. ఇక్కడ నేను వాటర్ బాటిల్ వల్ల ఏంటి అంటే ఇలా వేసుకోవాల్సి వస్తుంది. అదే స్ప్రే బాటిల్ అనుకోండి, మీరు డైరెక్ట్గా స్ప్రే చేసేసుకొని దీన్ని వన్ వీక్ అయినా సరే మీరు యూజ్ చేసుకొని మళ్ళీ ఇదే బాటిల్లోని లిక్విడ్ని ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటే మన మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత ఏదైనా ఒక స్మూత్ క్లాత్ తీసుకొని ఇలా మనము క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనకి ఇలా వస్తుందండి. తర్వాత మీరు పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇందులో మనం యూజ్ చేసేది ఏంటి అంటే షాంపూ, కర్పూరం బిళ్ళలు కాబట్టి క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయి. చూసారు కదండి, నేను క్లీన్ చేసేసరికి ఎలా ఉందో. సో క్లీన్ చేయక ముందు చూసారు కదా ఎంత జిడ్డుగా మనకి ఆ ప్రతిబింబం అనేది అంత క్లియర్గా కనిపించేదే కాదు. సో ఇక్కడ చూడండి ఫైనల్లీ ఎంత నీట్గా ఉందో. సో ఇలా సింపుల్గా మనం లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాంటి సింపుల్ అండ్ క్లీనింగ్ tips మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మన టైంని మనీని సేవ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మన మనీనండి, ఇప్పుడు ప్రతి ఒక్క ఐటెం కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది, మార్కెట్లో చాలా ఎక్కువ కలెక్ట్ చేస్తున్నారు. సో రేట్లు అయితే పెరుగుతూ పోతున్నాయి కానీ తగ్గడం లేదు కదా. సో అలాంటప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఖర్చు లేకుండా ఇలాంటి లిక్విడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, సో ఫ్రిడ్జ్ కూడా చూడండి ఎంతెంత నల్లగా ఉంటుందో, అంటే ఆయిల్ కానీ, సో మనం వంటగదిలోకి వెళ్ళి ఏదైనా వెజిటేబుల్స్ కానీ సో ఏవైనా తీయాలి అంటే వెంటనే అదే హ్యాండ్ తోటి ఆ ఆయిల్ జిడ్డుగా ఉన్న హ్యాండ్ తోటి ఆ యొక్క ఫ్రిడ్జ్ డోర్ తీసేయడం లాంటివి చేస్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు కూడా మనకి జిడ్డుగా మరకలన్నీ కూడా ఉండిపోతూ ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే ఇంకా అది అలానే ఉండిపోతుందండి, గట్టిగా పెరిగిపోయి. అలాంటప్పుడు కూడా ఈ లిక్విడ్ వేసుకొని ఇలాంటి స్మూత్ క్లాత్తో ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసుకుంటే ఫైనల్లీ ఎంత నీట్గా క్లీన్ అయింది చూసారు కదా, మంచి షైనింగ్లోకి వచ్చింది కదా. సో మీరు ట్రై చేయండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్, ఇంట్లో మన లేడీస్ అందరికీ కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. దోశ వేస్తాం, వేసి వేసి ఒక్కొక్కసారి ఏంటి అంటే ఆ దోశ అనేది పర్ఫెక్ట్గా రాదు, ముక్కలైపోతూ వస్తుంది. సో అలాంటప్పుడు ఏంటి అంటే మనము చాలా సింపుల్గా ఈ దోశ ప్యాన్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు కూడా సాల్ట్ని తీసుకున్నాను. సో సాల్ట్ ఏంటి అంటే మనకి క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో సాల్ట్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సాల్ట్ కొంచెం హీట్ ఎక్కుతూ ఉంటుంది. సో ఆ టైంలోని ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకొని ఇలా రుద్దుతూ ఉండండి. సో ఇలా రుద్దడం వల్ల ఏంటి అంటే మనకి ఆ యొక్క ప్యాన్ పైన ఏదైనా డస్ట్ ఉన్నా సరే అదంతా కూడా పోయి ప్యాన్ కూడా మనకి స్మూత్గా తయారవుతుంది. మీరు దోశ వేయగానే అంటుకోకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో చూసారు కదా, ఎండింగ్ వరకు చూడండి. నేను ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం లేదు, ఎండింగ్ వరకు చూస్తే మీకు చాలా అంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీలో ఎంతమంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో తెలియదు. నేనైతే నేననే కాదండి, చాలామంది దోశ వేయగానే ఫస్ట్ దోశ అయితే మాత్రం ఆ ప్యాన్కి అంటుకుపోయి మనం ఎంత గట్టిగా ఆ అట్ల పుల్లతో లాగినా సరే అది రాదు కదా. సో ఇలాంటిది నేను చాలాసార్లు ప్రాబ్లం ఫేస్ చేశాను. ఈ టిప్ ఫాలో అయినప్పటి నుంచి కూడా దోశ పర్ఫెక్ట్గా కుదురుతుంది, క్రిస్పీగా వస్తుంది, అస్సలు ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ దోశ అయితే నేను వేస్తున్నాను. వేసే ముందు కూడా హైలో పెట్టేసి ఒక్కసారి వాటర్ చల్లండి. వాటర్ చల్లేసి చక్కగా ఇలా దోశ వేసి చుట్టూ ఆయిల్ కనుక వేశారనుకోండి, సో మీరు ఏ దోశ వేసినా, ఉల్లి దోశ వేసినా, ఎగ్ దోశ వేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే నేను ఫస్ట్ దోశ వచ్చి నార్మల్ దోశ వేసాను. నెక్స్ట్ దోశ నుంచి కూడా ఉల్లి దోశలు వేద్దామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ దోశ చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ మీరు మీడియంలో మాత్రం అస్సలు పెట్టకూడదు. దోశలు వేసేటప్పుడు మీడియంలో పెడితే మాత్రం అది ఇంకా మంట చిన్నగా అయిపోయి ప్యాన్కి అంటుకునే ఛాన్స్ ఉంటుంది. హైలోనే పెట్టేసి మీరు ఆ యొక్క స్టవ్ దగ్గరే ఉంటూ ఈ విధంగా మీరు తిప్పుతూ ఉండాలి ఈ దోశని. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చేసిందో. సో ఈ దో ఈ దోశల రుబ్బుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. సో ఒక్కసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన యొక్క వీడియో అనేది మరి కొంతమందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. సో నాకు మోటివేషన్లా కూడా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు తేగలుగుతాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. Please subscribe my channel.